Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ఇప్పుడు పశ్చిమాసియా ప్రాంతంలో ఇజ్రాయెల్ మీద ఇరాక్ దాడులు చేయటం ఫలితంగా మూడో ప్రపంచ యుద్ధం వస్తుందనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇంతకుముందు గత సంవత్సరం గాజాలో అంటే ఇజ్రాయెల్ పాలస్తీనాపై దాడులు చేసింది, తర్వాత ఈ మధ్య కాలంలో లెబనాన్పై దాడులు చేసింది. ఈ రెండింటికి ప్రతీకారంగా ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్పై దాడి చేసింది. అసలు ఎందుకు ఈ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, ఇది మూడో ప్రపంచ దేశాల యుద్ధానికి ఎలా దారితీస్తుందనే అంశాలను చూద్దాం. అయితే రాత్రి ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు చేసింది, బాంబులు 400 మిసైల్ వేసింది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలో ఉంది. దానికి సంబంధించిన మనం కొన్ని వీడియోస్ని ఇప్పుడు చూద్దాం. సో స్పష్టంగా మనకు కనిపిస్తుంది, ఇజ్రాయెల్ సంబంధించిన రాజధాని జెరూసలం మీద పెద్ద ఎత్తున బాంబు దాడులకి ఇరాన్ పాల్పడిన వీడియో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో మిగతాది కూడా ఇంకా దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులను కూడా సేఫ్ ప్రాంతాల్లోకి పోవాలని కూడా పెద్ద ఎత్తున చర్చలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. మనం ఈ వీడియోస్ స్పష్టంగా చూస్తే ఖచ్చితంగా నైటు ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి చేసినట్టు మనకి ఈ వీడియోలు స్పష్టంగా ఉంది. ఇవి డైరెక్ట్గా అఫీషియల్గా రిలీజ్ అయిన వీడియోలు. అయితే ఎందుకు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది, ఇది ఎటువైపు దారితీస్తుంది అనేది మనం ఒకసారి చూడాల్సి వచ్చినప్పుడు ఈ దేశాల మధ్య ఉన్న వివాదాన్ని మనం ఒకసారి పరిశీలించాలి. ఒకసారి మనం ఈ మ్యాప్ చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, సో ఈ మ్యాప్లో ఇది పశ్చిమాసియాకి సంబంధించిన మ్యాప్. ఈ మ్యాప్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది, ఇగో ఇరాను ఇక్కడ ఉంది, ఇరాను. సో ఇప్పుడు ఇరాన్ ఇక్కడ నుంచి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇజ్రాయెల్పై దాడి చేసింది. సో ఇక్కడ జెరూసలేం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. జెరూసలేం మీదనే ఇరాను మిసైల్స్ తోటి దాడి చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దీని చుట్టుపక్కల ఒక్కసారి మనం పరిశీలిస్తే ఇప్పుడు మనకి స్పష్టంగా కనిపిస్తుంది, దీని చుట్టుపక్కల ఇరాను, ఇటు పోతే సిరియా, తర్వాత ఇక్కడ ఇజ్రాయెల్, ఇప్పుడు మనం అనుకుంటున్న ఇజ్రాయెల్ సంబంధించి పాలస్తీనా, గాజాకి సంబంధించిన ప్రాంతం ఇది పాలస్తీనాగా ఉంది. సో ఇక్కడ నుంచి అంటే ఇరాక్ను దాటుకొని వచ్చి మరి మిసైల్ దాడులు డైరెక్ట్గా ఇజ్రాయెల్ మీద ఇరాన్ వేయటం అనేది ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. సో దీనికి సంబంధించిన నేపథ్యం ఏమిటి, అసలు ఈ రెండు దేశాల మధ్య గొడవ ఎక్కడ ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభమైంది అనేది ఒకసారి చూడాలంటే దీని హిస్టరీలో పడాలి. ఇంకొక మ్యాప్ చూస్తే మనకి దీంట్లో కూడా స్పష్టంగా ఉంది. ఎస్, ఒక్కసారి మనము జూమ్ అవుట్ చేసి చూస్తే ఇక్కడ మనకి స్పష్టంగా ఇరాన్ ఇక్కడ ఇజ్రాయెల్ అనే ఏదైతే దేశం ఉందో ఈ ఇజ్రాయెల్ యొక్క దురాక్రమణ ఫలితంగానే ఇవాళ ఇజ్రాయెల్ ఈ యుద్ధంలోకి వచ్చింది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ సిరియా కనిపిస్తుంది మనకి. సిరియాకి ఇజ్రాయెల్కి మధ్య గొడవలు ఉన్నాయి. తర్వాత ఇరాక్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవలు ఉన్నాయి. తర్వాత ఇక్కడున్న ఇప్పుడు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవలు ఉన్నాయి. తర్వాత లెబనాన్ ఇక్కడ ఉంది, లెబనాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవలు ఉన్నాయి. కింద మనకి స్పష్టంగా చూస్తే యెమెన్ కనిపిస్తుంది. ఎమెన్ ఉంది. సో ఎమెన్కి మళ్ళీ ఇజ్రాయెల్కి మధ్య మనకి గొడవలు కనిపిస్తున్నాయి, యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. సో స్పష్టంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే పశ్చిమాసియా ప్రాంతంలో ఇజ్రాయెల్ అనే ఒక దేశంతో చుట్టుపక్కల ఉన్న మొత్తం దేశాలు యుద్ధంలో ఉన్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే తాజాగా ఇప్పుడు యుద్ధం ఎందుకు జరుగుతుంది, దీని వెనక నేపథ్యం ఏంటని చూసినప్పుడు ఈ మధ్య కాలంలో అంటే 2023లో అక్టోబర్ 7వ తారీఖున ఇక్కడ ఏదైతే మనం గాజాగా చెప్పుకుంటున్నామో ఈ పాలస్తీనాకి సంబంధించిన ప్రాంతం, ఈ గాజాకి సంబంధించిన హమాస్ సంబంధించిన కొంతమంది ఉగ్రవాద సంస్థలు ఇజ్రాయెల్ మీద ఆ రోజు దాడి చేయడం జరిగింది. అంతకుముందు ఇజ్రాయెల్ గాజా మీద బీభత్సమైన దాడి చేసింది. అక్టోబర్ 7 తర్వాత ఇప్పటిదాకా సంవత్సర కాలంలో ఇజ్రాయెల్ స్పష్టంగా గాజా అనే ఒక ప్రాంతాన్ని, అంటే పాలస్తీనా అనే ఒక ప్రాంతాన్ని ధ్వంసం చేసింది. ఇప్పుడు గాజాలో మనకి ఏం మిగలలేదు, అక్కడ ఉన్న మొత్తం జనాభా చనిపోయిన పరిస్థితి ఉంది, సొరంగాలు ఉన్నాయి, పిల్ల పాపలతో అందరూ ఒక దురాక్రమణగా ఇజ్రాయెల్ దీని మీద దాడి చేసింది. సో ఇక్కడ ఒక హమాస్ అని ఒక సంస్థ ఉంది. ఆ హమాస్ సంబంధించిన ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో ఆ చీఫ్ని చంపడంతో ఇప్పుడు ఈ ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఒక గొడవ స్టార్ట్ అయింది. ఇది ఎందుకు జరిగింది అనేది మనం ఒక్కసారి చూస్తే ఈ మధ్య కాలంలో ఎక్కడైతే మనకి ఎవరైతే ఇజ్రాయెల్ సంబంధించి ఈ గొడవలు జరుగుతున్నాయో దీనికి సంబంధించి ముందు చూసినప్పుడు ఈ టెహ్రాన్ ఒక్కసారి మనం ఒకసారి బ్యాక్లో చూస్తే ఎస్ ఇరాన్, ఇది దీని గురించి మనం మాట్లాడుకుందాం. కానీ ఇరాన్కి సంబంధించి ఈ మధ్య కాలంలో ఒక కొత్త అధ్యక్షుడు ఎన్నికయ్యాడు, మసూద్. మసూద్ అనే అధ్యక్షుడు గతంలో ఎన్నికైన సందర్భంలో టెహ్రాన్లో ఒక ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఈ లెబనాన్కి సంబంధించిన హిజ్బుల్లా నేతల్ని, తర్వాత ఇక్కడ గాజాకి సంబంధించి అంటే పాలస్తీనాకి సంబంధించిన హమాస్ నేతల్ని ఇక్కడికి ఇన్వైట్గా ప్రమాణ స్వీకారానికి పిలవటం జరిగింది. ఇరాన్ సంబంధించిన అధ్యక్షుడి యొక్క ప్రమాణ స్వీకారం. ఆ ప్రమాణ స్వీకారానికి వచ్చిన హమాస్ చీఫ్ ఇస్మాయిల్ ఎవరైతే ఉన్నారో ఈ ఇస్మాయిల్ని ఎక్కడైతే ఇరాన్ ప్రమాణ స్వీకారం జరిగి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇరాన్లో ఉండగానే ఇజ్రాయెల్ తమ యొక్క మిసైల్స్ తోటి ఆయన మీద దాడి చేసి చంపేయడం జరిగింది. సో మా దేశంలో ఒక అతిథి వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారానికి వచ్చిన ఒక అతిథి మీద ఇజ్రాయెల్ దురాక్రమంగా దాడి చేసిందనే ఒక బలమైన అభిప్రాయానికి ఇరాన్ రావటం జరిగింది. వాళ్ళ యుద్ధం జరగటానికి అదొక ప్రధానమైన కారణంగా మన ముందుకు వచ్చింది. ఇక రెండో విషయం, ఈ రెండు దేశాల మధ్య ఇప్పుడు యుద్ధం జరగటానికి ఇంకొక కారణం ఏంటంటే లెబనాన్. ఇక్కడ మనకి స్పష్టంగా లెబనాన్ కనిపిస్తుంది. ఈ లెబనాన్ మీద ఇప్పుడు యుద్ధం చేస్తుంది ఇజ్రాయెల్. ఈ ఇజ్రాయెల్ లెబనాన్ మీద యుద్ధం చేయడానికి కారణం ఈ లెబనాన్కి సంబంధించి హిజ్బుల్లా ఏదైతే సంస్థ ఉందో హిజ్బుల్లా సంబంధించిన చీఫ్ నస్రిల్లాని మొన్న ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఇజ్రాయెల్ దాడి చేసి చంపేసింది. సో దక్షిణ లెబనాన్ని మొత్తాన్ని గతంలో ఆక్రమించింది 2006లో. అంతకుముందు దీని లెబనాన్ సంబంధించిన రాజధాని కూడా ఇజ్రాయెల్ ఆక్రమించిన పరిస్థితి ఉంది. సో ఈ లెబనాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవలు ఉన్న ఈ టైంలో ఈ లెబనాన్ సంబంధించిన హిజ్బుల్లా ఎవరైతే ఉగ్రవాద సంస్థ నేత ఉన్నాడో ఈ నస్రిల్లాని డైరెక్ట్గా ఇంటి మీద బాంబులేసి ఇప్పుడు ఇజ్రాయెల్ చంపేయడం జరిగింది. అయితే నస్రిల్లాకి ఈ ఇరాన్కి ఏంటి సంబంధం? దీంట్లో ఒక స్పష్టత ఉంది. ఇది క్లియర్గా ఉంది ఏంటంటే ఈ ఇరాన్ అనే ఒక ప్రాంతానికి సంబంధించిన షియా ముస్లింల యొక్క ప్రాబల్యం ఎక్కువ ఉన్న ప్రాంతం. ఈ షియా ముస్లింలు అరబ్ దేశాల్లో సున్నీ ముస్లింలు షియా ముస్లింలు రెండు వేరువేరుగా ఉంటాయి. ఎక్కువ అరబ్ దేశాలంతా సున్నీ ముస్లింల యొక్క ఆధిపత్యంలో ఉన్నాయి. కానీ ఇరాన్ మాత్రం స్పష్టంగా ఇప్పుడు ఏదైతే ముస్లిం వర్గం ఉందో షియా ఆధిపత్యంలో ఉంది. ఈ షియా ముస్లింల రక్షణ కోసమే క్లియర్గా ఏర్పడటం జరిగింది. ఆ షియా ముస్లింల రక్షణ కోసమే లెబనాన్లో హిజ్బుల్లా అనే ఒక సంస్థ ముందుకొచ్చింది. సో లెబనాన్లో హిజ్బుల్లా సంస్థ యొక్క చీఫ్ ఎవరైతే ఉన్నారో నస్రిల్లా మీద దాడి చేసి చంపటం, ఈ నస్రిల్లాకి హిజ్బుల్లాకి ఇరాను సపోర్ట్ చేసిన సంస్థగా ఉండటం అనేది కూడా ఇప్పుడు ఈ యుద్ధానికి ఒక కారణంగా నిలిచిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ మ్యాప్కి ఒకసారి మనం వస్తే అసలు దీని హిస్టరీ ఏంటి, ఈ భూభాగాల మధ్య గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు ఇజ్రాయెల్ గొడవ చేసినా కానీ, లేదు ఇరాన్ గొడవలు యుద్ధంలోకి పోయినా, లేదు లెబనాన్ యుద్ధంలోకి వచ్చినా, గతంలో సిరియా యుద్ధంలోకి వచ్చినా, వీటన్నిటి వెనక దురాక్రమణ, యుద్ధము, భూమి అనేది ఒక సమస్య. అసలు ఎక్కడుంది పరిపాలన, ఎవరి నుంచి ఎవరికి వచ్చింది అనేది మనం ఒకసారి చూస్తే ఈ మ్యాప్ గ్రేటర్ ఇరాన్ యొక్క మ్యాప్ ఇది. సో గ్రేటర్ ఇరాన్ సంబంధించిన మ్యాప్లో ఇక్కడ మనకు కొన్ని ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తుందంతా ఒక సంస్థానానికి సంబంధించింది. పహ్లావి అనే ఒక ఆయన ఒక సంస్థానం ఇది. ఈ పహ్లావి సంస్థానం సంబంధించి ఇదంతా తన ఏలుబడిన 1948 నుంచి 79 వరకు దీంట్లో ఉండటం జరిగింది. మనకి ఇంకో నెక్స్ట్ మనకి ఇంకొక మ్యాప్ చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, సో దీంట్లో మనకి క్లియర్గా ఉంది. సో దీంట్లో ఎక్కడా కూడా ఈ పహ్లావి సంస్థాన రాజు యొక్క పరిపాలన కాలంలో ఇరాన్ కానీ, లేదు ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఇజ్రాయెల్ కానీ ఎక్కడ స్పష్టంగా వాటికి సంబంధించిన పేర్లు, ఆ దేశాలకు పేర్లు మనకి స్పష్టంగా కనిపించవు. ఎందుకంటే ఒక రాజు పాలనలో ఈ ప్రాంతం గతంలో ఉంది. ఇది 79 దాకా మనకి ఉంది. కానీ 79 తర్వాత ఏం జరిగింది? 79 తర్వాత ఈ పహ్లావి రాజు అనేటాయన అమెరికాకి ఒక ఫ్రెండ్షిప్గా ఉండేవాడు. అమెరికాతోటి దోస్తానా చేసే పరిస్థితి. పహ్లావి రాజు ఈ ఇరాన్ని ఆక్రమించిన రాజుకి అమెరికాకి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. సో అమెరికాకి స్నేహ సంబంధాలతోటి ఇజ్రాయెల్కి కూడా అమెరికా ఫ్రెండ్గా ఉన్న పరిస్థితి కూడా మనకి స్పష్టంగా ఉంది. అయితే 1979లో ఇరాన్లో ఒక విప్లవం వచ్చింది. సో ఇప్పుడు ఇరాన్ గ్రీన్ మ్యాప్ మనకి ఇందాక ఒక మ్యాప్ చూస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, ఈ దీంట్లో ఒక విప్లవం వచ్చింది. ఆ విప్లవం సంబంధించి ఏంటి అంటే ఒక ఇస్లామిక్ ఇరాన్గా ఇది ఏర్పడటం జరిగింది. దాంట్లో నుంచి అయతుల్లా అనే ఒక అతను దీనికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. సో అయతుల్లా అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత ఈ ఇరాన్ సంబంధించి దీని స్వతంత్రతను కాపాడుకోవడం కోసం, ఎందుకంటే ఇరాన్కి సంబంధించిన ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పాలస్తీనాకి సంబంధించిన ముస్లిమ్స్గా ఉన్నారు. సో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులు చేయడం, ఈ పాలస్తీనాకి అండగా ఇక్కడ ఇరాన్ ఉండడం, తర్వాత లెబనాన్ మీద ఇజ్రాయెల్ దాడి చేయడం, ఈ లెబనాన్కి అండగా ఇరాన్ ఉండడం, తర్వాత సిరియా మీద కూడా ఇజ్రాయెల్ దాడి చేయడం, ఈ సిరియాకి ఇరాన్ అండగా ఉండడం, ఇవన్నీ. ఇంతే కాదు, ఇక్కడ యమాన్ అనే ఒక దేశం కూడా ఉంటుంది కింద. ఈ యమానికి సంబంధించిన దేశం మీద కూడా చివరికి ఇజ్రాయెల్ దాడి చేస్తే వీళ్ళు వెనక ఉన్నది మొత్తం ఇరానే. సో ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క ఆరోపణ ఏంటి అంటే స్పష్టంగా ఇరాను వెనక ఉండి మొత్తం ఈ దేశాలని రెచ్చగొడుతుంది అనేది మనకి ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. కానీ ఈ ఇరాను ఇజ్రాయెల్ సంబంధించిన విషయం చూస్తే దురాక్రమణదారుడు ఎవరు అని చూసినప్పుడు ఈ రెండు దేశాల మధ్య పోలికేసినప్పుడు ఇజ్రాయెలే దురాక్రమణదారుడు అనేది మనకి స్పష్టం. ఎందుకంటే ఇజ్రాయెల్ వెనక అమెరికా ఉంది. దీని వెనక ఇంకొక కారణం మనం చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి అని చూసినప్పుడు అమెరికా ఈ ఇరాన్కి సంబంధించి అణువాయుధాలు ఏదైతే వాళ్ళ ఒక అణుశక్తిని రూపొందించుకోవాలనుకున్నారో, ఒక అణువాయుధాలని తయారు చేసుకున్నారు. నెక్స్ట్ దాంట్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది స్లైడ్లో. ఆ అణువాయుధాలకు సంబంధించి ఏంటి అన్నప్పుడు మనకి ఎస్ ఇక్కడ ఇరాన్ కనిపిస్తుంది. సో ఇరాను సంబంధించి అణు ఆయుధాలని తయారు చేసుకోవడాన్ని ఇజ్రాయెల్ వ్యతిరేకించింది. ఇజ్రాయెల్ దగ్గర ఆల్రెడీ అణు ఆయుధాలు ఉన్నాయి. సో అణు ఆయుధాలని ఇరాన్ తయారు చేసుకోవద్దనే పేరుతోటి ఈ అణు కేంద్రాలని ఇరాన్ నిర్వహిస్తున్నప్పుడు ఇజ్రాయెల్ వీళ్ళ మీద దాడులు చేయడం, దీనికి సంబంధించిన సైంటిస్టుల్ని 2020లో చంపేశారు. తర్వాత 2011లో సైంటిస్టుని చంపేసిన చరిత్ర కూడా ఉంది. ఆ రకంగా స్పష్టంగా ఈ రెండు దేశాల మధ్య ఇక్కడ రెండు దేశాల మధ్య స్పష్టంగా యుద్ధం స్టార్ట్ అయిందంటే ఇక్కడ అణువాయుధాలను సమకూర్చుకోవద్దు ఇరాన్ అనేది ఇజ్రాయెల్ యొక్క కోరిక. ఎందుకంటే దీనికి గింట అణువాయుధాలు వస్తే ఇప్పుడు సిరియాకి సపోర్ట్గా ఉంటుంది, తర్వాత లెబనానికి సపోర్ట్గా ఉంటుంది, గాజా పాలస్తీనాకి సపోర్ట్ ఉంటుంది, యమానికి సపోర్ట్ ఉంటుంది, కాబట్టి ఇరాక్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అణువాయుధాలు వద్దు అనేది ఇజ్రాయెల్ చేస్తుంది. కానీ ఇజ్రాయెల్ దగ్గర మాత్రం అణువాయుధాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మొత్తం పిక్చర్ మనకి చూస్తే ఈ రెండింటి మధ్య గొడవకి కారణం రెండు సిరియా కూడా ఒక కారణం. ఎందుకు సిరియా కారణం? ఎందుకంటే సిరియాలో ఈ మధ్య కాలంలో సిరియాని పరిపాలిస్తున్న అధ్యక్షుడి మీద ఒక తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటుకి సంబంధించిన దాంట్లో ఎవరైతే బషర్ ఉన్నాడో తన తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ అణిచివేయటం కోసం లెబనాన్ సాయం చేసింది సిరియాకి, ఇరాన్ కూడా సాయం చేసింది సిరియాకి. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇక్కడ అధ్యక్షుడిని, సిరియా అధ్యక్షుడిని దించాలని ఎవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళకి సైన్యాన్ని పంపి సపోర్ట్ చేయడం జరిగింది. చివరికి ఇజ్రాయెల్ అమెరికా యొక్క వెన్నుదన్నుతోటి, అమెరికా వెనకుందని ఒక ధైర్యంతో ఈ దేశాలన్నిటి మీద ఇప్పుడు యుద్ధం చేయడానికి ముందుకు వచ్చింది. అయితే ఇప్పుడు ఇది ఎక్కడ దాకా దారితీస్తుంది? మొత్తం మనం చరిత్ర చూస్తే అర్థమవుతుంది ఏంటి, ఇది మూడో ప్రపంచ యుద్ధం వరకు దారితీస్తుందా అనేది మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒకటి స్పష్టంగా ఏంటంటే దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది అమెరికా. ఇప్పుడు బాంబు దాడులు ఇజ్రాయెల్ మీద ఇరాన్ వేయంగానే ఇప్పుడు అమెరికా ముందుకు వచ్చింది. చాలా వరకు మిసైల్ అని తర్వాత సైన్యాన్ని కూడా ఇజ్రాయెల్కి అమెరికా తరలిస్తూ ఉంది. అదే సందర్భంలో అమెరికా, బ్రిటన్, తర్వాత యూరప్ దేశాలన్నీ ఇజ్రాయెల్ వైపు నిలబడితే ఈ ఇరాన్ వైపు కానీ సిరియా వైపు, లెబనాన్ వైపు దీనికి సంబంధించి రష్యా, చైనా, తర్వాత ఉత్తర కొరియాకు సంబంధించిన కొన్ని దేశాలు నిలబడ్డాయి. అయితే వీటన్నిటిలో భారతదేశం ఏంటి, అసలు మన దేశం ఎటువైపు ఉంది, మన దేశానికి ఈ యుద్ధం జరిగితే వచ్చే నష్టం ఏంటనేది ఒకసారి చూస్తే మన దేశం ఇంతకుముందు వాస్తవంగా పాలస్తీనా వైపు ఉంది మన దేశం. కానీ ఈ మధ్య కాలంలో మనము అమెరికాతో ఫ్రెండ్షిప్ చేయటం వల్ల, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ ఫ్రెండ్షిప్ ఎక్కువ కావటం వల్ల మనం చివరికి ఎక్కడ పోయినా అంటే నష్టపోయిన పాలస్తీనాకి సపోర్టు ఉండకుండా ఈ ఇజ్రాయెల్కి సపోర్టుగా మారిన పరిస్థితి ఉంది. ఎగ్జాక్ట్లీ ఈ ఇక్కడ ఇజ్రాయెల్ ఏతుందో ఇజ్రాయెల్కి భారతదేశం సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేస్తే ఇక్కడ భారతదేశ పౌరులు ఉన్నారు, 32,000 పైగా ఇండియన్ పౌరులు ఉన్నారు. కాబట్టి వీళ్ళ సురక్షిత ప్రాంతాలకి తరలించాలని ఉంది. కానీ మనకు ఆయిల్ సరఫరా అనేది గల్ఫ్ దేశాల నుంచే జరిగింది. గల్ఫ్ దేశాలతోటి మంచి సంబంధాలు ఉండాలి మనకి, తర్వాత ఇజ్రాయెల్ తోటి మంచి సంబంధాలు ఉండాలి. ఒక రకంగా మనకి స్వతంత్ర అలీన విధానం ఉండాలి. ఏ దేశం మీద అయితే దురాక్రమణ జరిగిద్దో ఆ నష్టపోయిన దేశమే భారతదేశం ఉండాలి. కానీ పాలస్తీనా వైపు ఉండాల్సిన భారతదేశం గతంలో ఉన్నది కూడా, కానీ అమెరికా ఇప్పుడు ఇజ్రాయెల్ వైపు సపోర్ట్ చేస్తారు, మనం కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నాం. దీని ద్వారా మిగతా అరబ్ దేశాలన్నీ కూడా భారతదేశానికి వ్యతిరేకంగా మారే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అందుకే ఈ మధ్య కాలంలో ఇజ్రాయెల్ అధినేత ఒక స్పష్టంగా బెంజమిన్ రెండు మ్యాపులు చూపిస్తూ చెప్పిండు, భారత్ నాకు ఫ్రెండ్షిప్ ఇచ్చే లిస్ట్లో ఉందనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తంగా ఈ యుద్ధం అనేది ఎవరి దురాక్రమణ వల్ల జరిగింది, ఎవరి అహంకారం వల్ల జరిగిందని చూసినప్పుడు మనకి స్పష్టంగా ఇజ్రాయెల్ యొక్క దురాక్రమణ, అహంకారం, దీని వెనక అమెరికా యొక్క కుట్రలు ఉన్నాయనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ యుద్ధం ఆగాలి అంటే శాంతిపూర్వకంగా చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా శాంతి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలనేది మనం కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.